మిత్రులారా, ప్రముఖ కవి నజ్రుల్ ఇస్లాం అన్నట్టు మనందరం ఒకే కొమ్మకు పూసిన పువ్వులం. మన రాజ్యాంగం లౌకిక ప్రజాస్వామ్య విలువలను బోధిస్తుంది. మన దేశంలో మత ప్రమేయం లేని రాజ్యం ఉండాలని అంబేద్కర్ నేతృత్వంలోని రాజ్యాంగ నిర్మాతలు భావించారు. ఎంతో భిన్నత్వం, వైవిధ్యం ఉన్న మన దేశంలో మత స్వేచ్ఛకు, జీవించే స్వేచ్ఛకు, ఇంకా అనేక హక్కులకు రాజ్యాంగం హామీ పడ్డది. కానీ కాలక్రమంలో రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసే మతతత్వ రాజకీయాలు ముందుకొచ్చాయి. ప్రజలను మతపరంగా విభజించి సమాజంలో విద్వేషాలను రెచ్చగొడుతున్నారు. మనం గతంలోకి వెళ్ళి చూస్తే బుద్ధుడు, కబీర్, వేమనలు కరుణ, ప్రేమను ఎత్తిపట్టారు. ఈ ప్రేమను, కరుణను, మానవీయ విలువలను ప్రస్తుత మత రాజకీయాలు మింగేస్తున్నాయి. పరమత విద్వేషమే భక్తిగా, దేశభక్తిగా చలామణి అవుతున్నది. ఈ సందర్భంలో రచయితలు తమ రచనల ద్వారా ద్వేషం, అసహనం ఎంత ప్రమాదకరమో తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఆ చారిత్రక అవసరంలో నుంచి పుట్టిందే సమూహ. ఇప్పుడు సమూహం మీద ఒక పాట.
సమూహమే ప్రభంజనం, సమూహమే విముక్తి పదం. సమూహమే ప్రభంజనం, సమూహమే విముక్తి పదం. రకరకాల రూపాలతో ఫాసిజము ముంచుకొచ్చే మతోన్మాద శక్తులేమో మన బతుకుల సిచ్చు పెట్టే,
మన బతుకుల సిచ్చు పెట్టే, మన బతుకుల సిచ్చు పెట్టే.
కుల మతాల తేడలేని రాజ్యాంగపు నీడలోన, కుల మతాల తేడలేని రాజ్యాంగపు నీడలోన, కుల మతాల పేరు మీద అణిచివేతలెందుకాయే, అణిచివేతలెందుకాయే, అణిచివేతలెందుకాయే. సమూహమే ప్రభంజనం, సమూహమే విముక్తి పదం.
సామరస్య సహజీవన విలువలు ఏ మాయరా, రంగు రంగుల పూదోటలు రక్తమే విరజిమ్మెరా.
రక్తమే విరజిమ్మెరా, రక్తమే విరజిమ్మెరా.
అన్నదమ్ముల మధ్యన విద్వేషపు గోడగట్టి,
అన్నదమ్ముల మధ్యన విద్వేషపు గోడగట్టి,
కత్తులను దించినారు, గద్దెనెక్కి కూసున్నారు,
గద్దెనెక్కి కూసున్నారు, గద్దెనెక్కి కూసున్నారు.
సమూహమే ప్రభంజనం, సమూహమే విముక్తి పదం. బహుళత్వం ప్రజాస్వామ్యము మనకు పట్టుకొమ్మలే, ఒక జాతి ఒక సంస్కృతి కాదు కాదు మన ప్రగతి,
కాదు కాదు మన ప్రగతి, కాదు కాదు మన ప్రగతి.
ఎగిసి పడే కెరటాలను ఏ సంఖ్యల ఆపగలదు,
ఎగిసి పడే కెరటాలను ఏ సంఖ్యల ఆపగలదు.
మన భాష సంస్కృతులను శాసించగవాడెవ్వడు,
శాసించగవాడెవ్వడు, శాసించగవాడెవ్వడు.
సమూహమే ప్రభంజనం, సమూహమే విముక్తి పదం. కాళోజీ అన్నట్టుగా తన మాట విననోడి పీకె నొక్కు సిద్ధాంతము ఎన్నాళ్ళని భరిద్దాం,
ఎన్నాళ్ళని భరిద్దాం, ఎన్నాళ్ళని భరిద్దాం.
ఫాసిజాన్ని ప్రతిఘటించ సమూహంగా కదులుదాం,
ఫాసిజాన్ని ప్రతిఘటించ సమూహంగా కదులుదాం.
వేదాలను తూడ్చివేయ నవచరితను నిర్మిద్దాం, నవచరితను నిర్మిద్దాం,
నవచరితను నిర్మిద్దాం.